నేను ఇందాక అనుకున్నట్టు అంటున్నట్టు నాకు టీడీపీ సపోర్టర్స్ ఎవరో ఇక్కడ కనపడలేదు అని అన్నారు కానీ ఒక ఒక అతను హీ జస్ట్ సెడ్ హీస్ ఫుల్ ఆన్ టీడీపీ సపోర్టర్ బట్ అండ్ అగైన్ ఐ డోంట్ వాంట్ మెన్షన్ ద క్యాస్ట్ బట్ లైక్ యు ఆల్ నో హీఈస్ నాట్ ఫ్రామ్ ది జనసేన సపోర్టర్స్ మోస్ట్ ఆఫ్ ది సపోర్టర్స్ క్యాస్ట్ ఐ డోంట్ వాంట్టు బ్రింగ్ క్యాస్ట్ హియర్ బట్ రీజన్ వై ఐఎమ్ బ్రింగింగ్ హియర్ ఈజ్ టు షో పీపుల్ దట్ దేర్ ఆర్ పీపుల్ హూ వాంట్ టు కొలాబరేట్ అండ్ వీ ఆల్ షుడ్ బీ కొలాబరేటింగ్ అందరూ కూడా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ కలిసి ఉండాలి అని అనేదే మా మా ఒక ఉద్దేశం అందుమూలంగా ఇప్పుడు ఈయన మీ మీ పేరెంట్ చెప్పండి నా పేరు ప్రదీప్ బోరుగుపల్ ప్రదీప్ బురుగుపల్లి మాది నేటివ్ వచ్చేసి వెస్ట్ గోదావరి అండి కొవ్వూరు మీరేంటి సపోర్టరా ఐ మీన్ ఫ్రమ్ మై చైల్డ్హుడ్ టీడీపీ సపోర్టర్ అండి హండ్రెడ్ పర్సెంట్ బట్ ఐ వాంట్ టు కమ్ హియర్ జాయిన్ ఆల్ ద ఫ్రెండ్స్ హియర్ బికాస్ ఐ వాంట్ మీట్ అవర్ పార్ట్నర్స్ అండ్ ఐ వాంట్ బి హియర్ హూ స్టాండ్ బిహైండ్ నో అండ్ బీ కెటలిస్ట్ ఇన్ దిస్ చేంజ్ సో ఐ వాంట్ కమ్ హియర్ ఎ పార్ట్ ఆఫ్ దిస్ సెలబ్రేషన్ ఉంటే వేసుకునే ఉండండి అది కూడా లేకపోతే ఇది యునో ఐ నో లైక్ ఐ మీన్ ఐఎమ్ వెరీ హ్యాపీ దట్ ఐ మీన్ ఇట్స్ అవైలబుల్ హియర్ అండ్ ఐ పుడ్ ఇట్ అండ్ ఐ థింక్ ఎవ్రీ వన్ డిడ్ ద సేమ్ థింగ్ త్రూ అవుట్ ది ఎలక్షన్ రైట్ ఈ వి ద హోల్ ఓట్ ట్రాన్స్ఫర్ అండ్ ఎవ్రీథింగ్ Everyone supported each other without any putting all their differences aside or whatever they have in the beginning, and they all work towards uh, you know the common objective to bring progress to the state and uh, get rid of all these uh, the old uh, you know uh, regime, right? Yeah. And, and to togetherness, do you think uh, um, there will be a that? togetherness will trickle down through all the uh, all the party members from the two parties yeah 100% and absolutely i mean i am the prime example here why would i be here if that didn't happen right so it will uh, it actually did all the way down and uh, you know i spoke to a lot of my friends in you know uh, in my native place and uh, they all did uh, you know with the like regardless of their previous affiliation or hardcore right? they all like voted for whatever they are committed for you know tdp or jan on and uh, not only just for the election even for like any protests or like even uh, uh, if i am if my knowledge is correct like uh, any you know if they have to fight against any of these uh, యునో అదర్ పార్టీ వైఎస్ఆర్సిపి దే ఆల్ డీడ్ ఇట్ అండ్ హ్యాండ్ ఇన్ హ్యాట్ సే జై కోటమి అంటాను ఎందుకంటే ఇట్స్ ఆల్ వీ కెనాట్ సే యునో దట్ వుడ్ బి అండర్మైనింగ్ ద యువర్ పార్ట్నర్ సో ఐ వుండ్ డూ దట్ ఐ వుడ్ అదర్ సే జై కోటమిన్ యునో జై టీడీపీ సో ఇద క్వశ్చన్ మై క్వశ్చన్ వాజ్ అంటే నేను మైక్లో చెప్పలేదు కదా అని మళ్ళీ చెప్పాను మై క్వశ్చన్ వాజ్ ఇఫ్ ఐ ఆస్క్ యూ టు సే జై జనసేన అండ్ దెన్ జై టీ ఆర్ విచ్ వన్ వుడ్ యూ ప్రిఫర్ అంటే మీరేమో జై కోటమి అని చాలా చక్కని ఆన్సర్ ఇచ్చారు ఇంకా మీ వట్ యూ థింక్ ఈజ్ కామన్ బిట్వీన్ దీస్ టూ పార్టీస్ ఆర్ వాట్ యూ థింక్ దెర్ స్టిల్ ఈజ్ ఎ డిఫరెన్స్ ఇన్ ది పార్టీస్ విచ్ షుడ్ బి ఎలిమినేటెడ్ ఆర్ ఫర్ దట్ మ్యాటర్ టు కీప్ ఇట్ సింపుల్ వాట్ ఈస్ ది వన్ suggestion you would pass through the party members for everybody to say that hey so i think one common thing is both of our both the parties are committed towards the progress of the state and they both are victims of these uh, previous government and uh, you know baseless allegations or like body shaming and you know, pers taking personal issues and uh, they టుక్ థింగ్స్ టు నెక్స్ట్రీమ్ లైక్ విచ్ వీ హ్యావెంట్ సీన్ ఇన్ లైక్ ఇన్ ద పాస్ట్ రైట్ ఎంతకంటే దారుణం ఉండదా అనుకునే రోజుల లోపలే ఎంతకంటే అలా చేశారు సో అండ్ వీ రియలైజ్ దాట్ యు వి ఆర్ వి టేక్ సెపరేట్ పార్త్ యు మా నోన్ ఫైట్ చేస్తే వీ కెనాట్ ఓవర్కమ్ దిస్ గాయ అండ్ యునో అండ్ డిడ్ దే బెస్ట్ లైక్ యునో వైఎస్ఆర్సిపి దే డిడ్ బెస్ట్ టు యునో క్రియేట్ సమ్ సార్ట్ ఆఫ్ డిఫరెన్సెస్ బిట్వీన్ అర్స్ కోట్లను పెట్టారు యూనో రెచ్చగొట్టేలాగా యూనో నాట్ ఎవ్రీ పర్సన్ లైక్ యూనో ఈ యూనో సమ్ పీపుల్ ఆర్ ఎమోషనల్ రైట్ లైక్ వాళ్ళు ఈ ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ చేసి ఇలాంటివన్నీ చేసి యూనో దే వాంట్ టు లైక్ దిస్ బాండ్ టు నాట్ హ్యాపెన్ రైట్ లైక్ దే వాంట్టు ఆస్ టు ఫైట్ అల్ లోన్ సో దట్ దే కెన్ టేక్ అడ్వాంటేజ్ బట్ రికార్డ్ లెస్ అవర్ లీడర్స్ వీ హ్యావ్ టు అప్రిషియేట్ లైక్ హయ్యర్ అప్ ఐ మీన్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అండ్ ఆల్సో టీడీపీ దే పుట్ వట్ ఎవర్ డిఫరెన్సెస్ ఆర్ ఏదన్నా ఉంటే చిన్నప్పటి నుంచి మనం ఏంటంటే ఏదో యూనో మూవీస్ వైజ్గా అలా డిఫరెన్సెస్ ఉంటాయి అనుకున్నాం ఆ ఈగోస్ అన్నీ పక్కన పెట్టి యూనో దట్స్ వెరీ సెల్ఫ్లెస్గా ది వెంట్ For uh, development of the state and Naku. so and that should go all the way down. You know, uh, if, if I'm here today because of that, and you, you always, you know, uh, loyalty is very important, and uh, and all, you know, so one, you know, one thing is uh, the your opponent is very, you know, they can manipulate people very well. They are very good at that. సో యూనో వాళ్ళు యూనో ఏమన్నా అనొచ్చు ఇప్పుడు వీళ్ళ అప్పుడు వాళ్ళని లెట్ సైడ్ ట్రిగ్గర్ చేసేలాగా ఇన్ని సీట్లు తీసుకున్నారని ఇప్పుడు మంత్రులు అని అలా రకరకాలు చేస్తారు ది ట్రైవ్ ఆల్ దియర్ బెస్ట్ టు యూనో క్రియేట్ డిఫరెన్సెస్ బట్ మనం కలెక్టివ్గా యూనో వి షుడ్ ఓవర్కమ్ సచ్ ఛాలెంజెస్ అండ్ ఎవరన్నా తెలియక ఎవరన్నా ఎమోషనల్కి యూనో యంగ్స్టర్స్ ఎస్పెషలీ వాళ్ళు ఏదన్నా యూనో ఇలాంటి వాటికి విక్టం అవ్వకుండా వట్ ఎవర్ వీ క్యాన్ వీ షుడ్ డూ టు అవాయిడ్ దాట్ అండ్ టుగెదర్ కంటిన్యూ దిస్ ఫైట్ ఫర్ కలెక్టివ్ ప్రోగ్రెస్ ఆఫ్ ద స్టేట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ మీ పేరు ఏమన్నారు ప్రదీప్ థ్యాంక్స్ ఎలాట్ అండి థ్యాంక్స్ ఫర్ టాకింగ్ విత్ అండ్ ఆల్సో పాస్ ద డౌన్ ద్యాట్ రెస్పెక్ట్ క్యాస్ట్ అండ్ క్రీడ్ ఎవ్రీబడి షుడ్ బీ టుగెదర్ థ్యాంక్స్ ఎలాటండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెల్కమ్ వెల్కమ్ టు ది పార్టీ ఆల్సర్